చెట్లకన్నిటికీ బొబ్బరి ఎక్కువ ఉంది కదా.
మెత్తబడిపోవాలి మనకి.
Good morning leaders. ఈరోజు మనం క్రోసూరు మండలం 88 తాలూరు అనే గ్రామానికి రావడం జరిగింది. Arpin Enterprises కంపెనీ వారి యాడ్ చూసి శివరామకృష్ణ అనే రైతు మనల్ని సంప్రదించడం జరిగింది. ఈ శివరామకృష్ణ అనే రైతు 8 ఎకరాలు పొలం వేయడం జరిగినది. తన తోటలో ఇలా 80% బొబ్బర ముడత ఉన్న చెట్లను మనం గమనించవచ్చు. ప్రతి చెట్టు ఇలా ఉండటం, బొబ్బరి ముడతతో ఉండటం మనం గమనించవచ్చు. ఎక్కడ చెట్లకి పూత రావడం కూడా చాలా తక్కువ, ఎదుగుదల లేకుండా పోవటం మీరు చూడవచ్చు. ఇక్కడ పెట్టండి, ఇక్కడ ఈ చెట్లకన్నిటికీ బొబ్బరి ఎక్కువ ఉంది కదా. ఓకే.
ఇది మెత్తబడిపోవాలి మనకి, కొద్దిగా వచ్చింది.
అదే బొబ్బరి ఎక్కువ ఉన్న చెట్ల కాడ మనం కర్రబాతి ఒక గుర్తుగా పెట్టుకుంటే నెక్స్ట్ మళ్ళీ వీడియో తీసుకున్నప్పుడు ఈ వీడియో ఉన్న చెట్ల దగ్గర ఎలా ఉంది, మార్పు ఉందా లేదా అనేది ఒక అంచనా ఉండిద్ది కదా. తోట మొత్తం మీద చూసామంటే ఇక్కడ ఉందా ఎక్కడ ఉందా అంటారు.
ఇది నీకు చేను కూడా పస పస పెరిగిద్దండి విత్తనం నీకు. ఇది
ఇది ఏమి విత్తనం?
26 స్టార్ ఫీల్డ్ వాళ్ళది.
స్టార్ ఫీల్డ్ 26.
ఎకరానికి 20,000 విత్తనాలు ఇవి.
ఎకరానికి 20,000 విత్తనాలు. ఈ కొట్టిన తర్వాత చేను అంతా నీట్గా పచ్చబడింది.
పచ్చబడిందండి.
అంతకుముందు
అంతకుముందు చేను అంతా పండుగగా ఉంది.
పండాకుగా ఉంది, మొత్తం ముడచపోయింది చేనంతా.
ముడసపోయింది.
ఓకే. ఇప్పుడు ఈ Arpin కంపెనీ వాళ్ళ వాడిన తర్వాత చేనంతా పచ్చబడింది.
చేను అంతా పచ్చబడ్డదండి.
అంటే పెరుగుదలకు కానీ కాపుకు కానీ సంబంధించి పెరుగుదలకి వాడటానికి బెటర్గా ఉంటుంది కదా అని.
పెరుగుదల బాగానే ఉంటుంది. చేను గ్రోత్ రావడానికి కానీ బాగుంటుంది సార్ మందులు. అయితే ఇంకొంచెం బాగా మెరుగ్గా వస్తే జనం ఎవరైనా సరే వేయచ్చు.
అదే, ఎందుకంటే బొబ్బరి ముడత వచ్చిన దానికి ఏ కంపెనీలో ఇప్పటిదాకా లేవు కాబట్టి మీకు బెటర్గా ఉందా లేదా అనేది.
లేదు ఇంతవరకు ఏడా మందులు లేదు. అయితే బొబ్బరి చెట్టు కూడా మెత్తబడి ఎగురు వచ్చింది సార్. అయితే కొంచెం ముడుతుంది అది. ఆ ఒక్కర ముడత కూడా ఎప్పారితే జనం ఎవరైనా తీసుకుంటారు మందు కళ్ళు మూసుకొని.
ఇంకా కొంచెం ముడుతుంది. ఆ ముడత కూడా అంటే ఇంకా ఇప్పుడు 2-3 డోసులు వాడారా?
3 దోశలు వాడామండి.
ఇంకా ఇంకొకటి ఆ 2 డోసులు వాడితే అది కూడా బెటర్గా అయ్యే ఛాన్స్ ఉంది మీకు.
అది మొత్తం 5 దోశలు.
ఏ ఊరన్నా?
మాది 88 తాళ్ళూరు అండి.
88 తాళ్ళూరు. మండలం?
క్రోసూరు మండలం.
ఏ జిల్లా?
Palnadu జిల్లా.
Arpin కంపెనీ వాళ్ళని ఎలా సంప్రదించారు?
ఇది రాజుపాలెంలో వేసారు సార్ ఈ మందులు. అయితే చేను చూసి వచ్చి శుభ్రంగా పోయిన చేనుకి వేసారు మందు వాళ్ళు ఆల్రెడీ. వేస్తే బాగుంటుందని చెప్పి నేను కూడా హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చుకున్నా మందులు. Syno Guard, golden reach, ఇంకోటి ఏంటిది అది?
Golden leaf.
Golden reach, ఇంకోటి Golden leaf.
Golden leaf.
అవి 2 దోశలు ఇచ్చారు సార్. కొడితే చేను అంతా మొన్న వానకి అంతా పొండి తెగులు వచ్చింది శుభ్రంగా. ఆ 2 దోశలు కొట్టినాక చేను అంతా ఇగురు వచ్చిందండి బొబ్బరి చెట్టుకి కూడా. మొత్తం 3 దోశలు కొట్టామండి. కొట్టినాక చేను అంతా పచ్చబడదు బాగా.
ఇప్పుడు నేను నిలబడిచాను అదేనా?
నిలబడితే పచ్చబడదండి. అంటే వాటర్ పెట్టలేదండి, రేపు ఇంట్లో పెడతా. చేను అంతా ఇగురు వచ్చిందండి, అంతా గ్రోత్ వచ్చింది. మందులు కొట్టుకోవచ్చు.
మందులు కొట్టచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదండి. అయితే బొబ్బరి చెట్టుకి కూడా ఏ మందులు కొట్టినా ఇగురు రాదు బొబ్బరి చెట్టుకి. అయితే మన ఆర్గానిక్ Arpin కంపెనీ వాళ్ళు మందులు కొడితే ఇగురు వస్తుంది.
కొత్త ఇగుర్లు వస్తున్నాయి.
కొత్త ఇగురులు వస్తున్నాయి. మనకు కాసిద్దని కొద్దిగా నమ్మకం కలిగింది. అయితే ఆ రాజపల్లిలో చూసిన చేను బొబ్బరి వచ్చిన చెట్టుకి కూడా కాయలు పడ్డాయి బాగా. అట్నే కాసిద్దని ఆశతో తీసుకొచ్చి కొట్టామని చేను అంత ఇగురు వచ్చింది.